Hi hello welcome to my channel multi talks with Madhu. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ వీడియో ఏంటంటే మా కావలిలో శ్రీ కలువల శాంభవి అమ్మవారి ఉత్సవాలన్నమాట. సంక్రాంతి అప్పుడు చేస్తారండి ఎవ్రీ ఇయర్. సో ఈ వీడియో అంతా దాని గురించి, ఉత్సవాల గురించి. ఆ గుడికి దగ్గరలోనే థియేటర్ ఉంటే దీన్ని మానస థియేటర్ అంటారు. గేమ్ చేంజర్ ఆడుతుంటే సరదాగా అది కూడా వీడియో తీశాను. మనకి జనరల్గా తిరునాళ్ళు అంటామండి మేము ఈ సైడు. ఇలా అన్నీ పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, తిరునాళ్ళ అంటాము. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అనేవి కలెక్షన్ చాలా బాగుందండి. ఇక్కడ నేను కూడా తీసుకున్నాను. ఇవి బ్రాస్లెట్స్ వచ్చేసి థర్టీ రూపీస్ అంట, ఇయర్ రింగ్స్ అయితే ఫార్టీ రూపీస్. ఈ పక్కనే కీ చైన్స్ కూడా మంచిగా చేసిస్తున్నారు, నేమ్స్ వేసి ఫొటోస్ వేసి అలాగా. చూడండి దారి పొడవునా కూడా మంచి మంచిగా బొమ్మలని, ఫ్లవర్ వాజులని, తినేవి స్టాల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఈ షాప్లోకి అయితే నేను వెళ్ళడానికి ధైర్యమే చేయలేదండి, చాలా రష్ ఉంది. ఇది వచ్చేసి స్ప్రింగ్ పొటాటోస్ అంటండి. అసలు ఎంతమంది తింటున్నారో, నాకు ఆయిల్ చూసి భయం వేసి నేనైతే తీసుకోలేదు. ఇవన్నీ బుడ్డీలు అంటామండి మేమైతే, మీరేమంటారో. చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేశారంటే ఆ వీధి వీధంతా చాలా శోభాయమానంగా ఉంది. ఇక్కడ టాటూస్ అని వేస్తున్నారు. ఒక ఆవిడ కూర్చొని టాటూ వేయించుకోవడానికి రెడీగా ఉంది. నాకు అసలు అర్థం కాల, ఇంత ధైర్యంగా ఎలా వేయించుకుంటారా అంటే. టాటూస్ అనేవి ఇప్పుడు చేస్తున్నాం కదా మనం, వేయించుకోకూడదు అలా చెప్తున్నారు కదా. సో ఆ పక్కనే ఈ కాళ్ళకి దిష్టికి అలా కడతారు కదా, అదనమాట. ఈ పక్కన మిఠాయిలు అవన్నీ అమ్ముతున్నారు, ఖర్జూరం చిలకలని ఇలా అమ్ముతున్నారు. అవన్నీ కూడా బాగున్నాయి. ఇదండి చూసా, ఇక్కడ చూసారు కదండి అమ్మవారి ఫోటో, కలుగొల శాంభవి అమ్మవారు అలా ఉంటారండి గుడి లోపల. గుడిలో అయితే చాలా రష్ ఉందండి. సో నేను అందుకని అక్కడ తీయలేకపోయాను, దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఫాస్ట్గా ఇవన్నీ చూసేసేయండి. ఇది ఇంకొక స్టాల్ అనమాట, ఇయర్ రింగ్స్వి కలెక్షన్ అంతా చాలా బాగుందండి. ఇక్కడ చూడండి ఎంత లైటింగ్స్ ఎంత బాగున్నాయో, అసలు చాలా బాగా డెకరేట్ చేస్తారు. అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా పెడతారనమాట. ఇది వచ్చేసి మున్నా రాక్ అండ్ రోల్ అని చెప్పి కావల్లో డ్యాన్స్ నేర్పిస్తారు, వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారనమాట ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చిన పర్ఫార్మెన్సెస్ అన్నీ డీలో చేసి వచ్చారంట మాస్టర్స్ వాళ్ళు. ఓ ఇతను కూడా డీలో చేసి వచ్చారంటండి. సో అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. మా ఊరి జాతర మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే దారిలో చూసిన స్టాల్స్లో మీకే స్టాల్స్ నచ్చినాయి, మీరు తిరునాళ్ళలో వేటికి ఎక్కువగా వెళ్తారు అంటే ఇయర్ రింగ్స్ దగ్గరికి వెళ్తారా, ఫుడ్ దగ్గరికి వెళ్తారా, లేదంటే బుడ్డీలు అని చెప్పాను కదా, మేము బుడ్డీలని అంటాము, చిన్న చిన్న బొమ్మలని, వాటికి వెళ్తారా? ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.